Tanguturu toll plaza కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ టోల్ ప్లాజా సిబ్బంది ధర్నా కార్యక్రమం చేపట్టారు. సిఐటియు ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన ధర్నా కార్యక్రమంలో టోల్ ప్లాజా సిబ్బంది పాల్గొని తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి జి శ్రీనివాసరావు మాట్లాడుతూ టోల్ ప్లాజా సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని ఫిబ్రవరి నుంచి నేటి వరకు నిరసన చేపడుతున్న టోల్ ప్లాజా యాజమాన్యం సిబ్బంది సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. సిబ్బంది సమస్యలపై టోల్ ప్లాజా ఉన్నతాధికారులు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. టోల్ ప్లాజా నందు పనిచేస్తున్న తమకు గ్రాడ్యుటీ చెల్లించడంతో పాటు జాతీయ సెలవు దిన వేతనాలు చెల్లించాలని కోరారు. వాటితో పాటుగా సిబ్బంది ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యల పట్ల యాజమాన్యం తక్షణమే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని సిబ్బంది కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో టోల్ ప్లాజా సిబ్బంది పాల్గొన్నారు.
పరిష్కరించాలి టోల్ ప్లాజా కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి టోల్ ప్లాజా కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి టోల్ ప్లాజా కార్మికుల సమస్యలు వెంటనే. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. టోల్ ప్లాజా యాజమాన్యం మొండి వైఖరి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. టోల్ ప్లాజా కార్మికుల సమస్యలు వెంటనే. ఐక్యత నశించాలి. టోల్ ప్లాజా యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. టోల్ ప్లాజా యాజమాన్యం మొండి వైఖరి.
టంగుటూరు టోల్ ప్లాజా కార్మికులకి gratuity, leave encashment, national holidays, ఇతర సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి సిఐటి ప్రకాశం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. గత ఫిబ్రవరి నుంచి ఈ రోజు వరకు కూడా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు టోల్ ప్లాజా యూనియన్ ఆధ్వర్యంలో, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మేనేజ్మెంట్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఏ రోజుకు ఆ రోజు చర్చలు జరిగినా కూడా ఒక క్లారిటీ వచ్చేయండి పరిస్థితి కనపట్లేదు. ఆ విధంగా మేనేజ్మెంట్ వస్తూ ఉంది. లక్షల రూపాయలు టోల్ ప్లాజాలు వాళ్ళు దోచుకుంటా ఉన్నారు ప్రజల సొమ్ము అనేది మేము అర్థం చేసుకున్నాం. అందుకని వాళ్ళు ఆ తిన్న డబ్బుల్ని కట్టడానికి ఈరోజు వెనకాడిన పరిస్థితి ఏర్పడతా ఉంది, ముందుకు రాని పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకనే ఈ పోరాటాన్ని కలెక్టర్ దగ్గర తీసుకురావడం జరిగింది. ఉన్నత అధికారులు జాయింట్ మీటింగ్ వేసి వీళ్ళ సమస్య ఏదో తెలుసుకొని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి సిఐటి ప్రకాశం జిల్లా కమిటీ ఆలోచిస్తుందని చెప్పి తెలియజేస్తూ అధికారులు వెంటనే స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మా పేరు శృతి అండి. మేము రెండు వేల పదహారు నుంచి టోల్గేట్లో పనిచేస్తున్నాము. రెండు వేల పదహారు రెండు వేల పద్నాలుగు నుంచి మాకు లీవ్ ఎన్కాష్మెంట్ కానీ గ్రాడ్యుటీ కానీ ఏవి మా దాకా రానికుండా వాళ్ళే తినేస్తున్నారు. మేము అడిగితే అప్పుడు పడితే ఇప్పుడు పడితే అని మమ్మల్ని కచ్చిపుచ్చి.
ఇస్తున్నారు కానీ మాకు డబ్బులు మాత్రం ఇవ్వట్లేదు. అలాగే మేము భోజనం చేయడానికి కూడా సౌకర్యం సరిగ్గా లేదు, వాష్రూమ్స్ సౌకర్యంగా లేవు, లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నాము. గత నెల నుంచి మేము టెంట్ వేసుకొని వాళ్ళ ముందు ధర్నా చేస్తుంటే ఇదిగో ఇప్పుడు పడితే మాకు క్లారిటీగా ఏమి ఇవ్వట్లేదు. పసిపిల్లల్ని వేసుకొని మేము వచ్చి కూర్చుంటున్నా కానీ ఆడపిల్లలు కూర్చున్నారని దయ కూడా లేకుండా మమ్మల్ని అలాగే చూసి నవ్వుకుంటున్నారు కానీ మాకేమి ఇవ్వట్లేదు. మా డబ్బులు ఇంతవరకు జీతాలు కూడా వేయలే. మేము టెంట్ వేసి ధర్నా చేస్తున్నామని మాకు జీతాలు కూడా వేయలేదు. జీతాలు ఆపేసి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం జీతాలు పడకుండా.
నా పేరు నరేంద్ర అండి. దాదాపుగా రెండు వేల పదకొండు నుంచి లీవ్ ఎన్కాష్మెంట్ కానీ గ్రాట్యుటీ కానీ అటు నుంచి వచ్చేసి నేషనల్ హాలిడేస్ కానీ మాకు చెల్లించలేదు. సో దాని గురించి మేము దాదాపు ఒక నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం సిఐటి వాళ్ళతో కలిసి. ఫస్ట్ వచ్చేసి అంటే దాదాపుగా ఇది టూ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ముందులో వచ్చేసి మొన్న మేము ఏప్రిల్ ముప్పైకి కంపల్సరీగా కంప్లీట్ చేస్తామన్నారు. ఫస్ట్ మార్చి ముప్పైకి కంప్లీట్ చేస్తామన్నారు, బట్ ఇవ్వలేదు. మళ్ళీ అడిగితే ఫిఫ్టీన్ డేస్ టైం అడిగారండి. ఫిఫ్టీన్ డేస్ టైం అడిగిన తర్వాత ఓకేనని చెప్పేసి మేము వ్రాతపూర్వకంగా ఒక అర్జీ వాళ్ళకి ఇచ్చేసి మేము సరేనని చెప్పి వచ్చాము. తర్వాత వచ్చేసి మళ్ళీ ఏప్రిల్ థర్టీ కల్లా కంప్లీట్ చేస్తామన్నారు. బట్ ఏప్రిల్ థర్టీకి కూడా అది జరగలేదండి, వాళ్ళు కంప్లీట్ చేయలేదు. బట్ మేము అడిగాం, మళ్ళీ అడిగితే రేపు మాపు రేపు మాపు అంటూ సర్దిపుచ్చే ధోరణి వాళ్ళు చెప్తున్నారు తప్పించేసి మాకు ఖచ్చితంగా పలానా రోజు పడతాయి అని చెప్పలేదు. బట్ ఈ రోజు కూడా మాకు ఇన్ ఇంతవరకు ఖచ్చితమైన డేట్ అనేది మాకు ఇవ్వలేదు. సో ఈ నెల రోజుల నుంచి మేము ధర్నా చేస్తున్నాం. ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కానీ ఏ ప్రతిరోజు పోయి కలుస్తూనే ఉన్నాం మేము. రాము గారు కానీ మేము కానీ ఆ కారా సుబ్బారావు గారు కూడా ఒకసారి వచ్చారండి మా దగ్గరికి, వచ్చేసి వాళ్ళ మద్దతును మాకు తెలియజేశారు. సో అప్పుడు మేమందరం కలిసి పోయి అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక వన్ వీక్లో అవుద్ది, ఒక టెన్ డేస్లో అవుతుంది ఇలా చెప్పుకుంటూ వస్తున్నారే కానీ వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇంతవరకు వేయలేదన్నమాట. దాదాపు నెల నుంచి చేస్తున్నా కానీ వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారే కానీ మాకు ఇవ్వలేదు. చేసి మాకు రావాల్సినటువంటి నేషనల్ హాలిడేసు గ్రాట్యుటీ అమౌంట్ చెల్లించాలి, నేషనల్ హాలిడేస్ చెల్లించాలి, నెక్స్ట్ లీవ్ ఎన్కాష్మెంట్ మాకు అమలు చేయాలి, శాలరీ కూడా పెంచాలి, శాలరీ కూడా పెంచాల్సిన అవసరం ఉందండి.